అమర్ అయితే మనోహరితో మాట్లాడుతూ ఉంటాడనమాట. మనోహరి, అసలైతే రెండేళ్ళు నువ్వెక్కడున్నావో మాకెవ్వరికీ తెలియదు. ఆ రెండేళ్ళు నీ జీవితంలో ఏం జరిగింది, నీ గతం గురించి నాకు తెలియాలి, అప్పుడే మన ఫ్యామిలీని అన్ని రకాలుగా నేను కాపాడుకోగలను అనేసి అమర్ అంటూ ఉంటే, అమర్ అసలు నా గతంలో అయితే ఏమీ జరగలేదు, నా గతాన్ని అడ్డు పెట్టుకొని బెదిరించే గతం అయితే ఏమీ లేదు, అంతవరకు అయితే నేను చెప్పగలను అనేసి మనోహరి అయితే అంటూ ఉంటే, సరే మనోహరి ఇక నువ్వు వెళ్ళిపో అనేసి అమర్ అయితే మనోహరిని పంపిస్తాడనమాట. ఇంకా రాథోడైతే ఆశ్చర్యపోయి, ఏంటి సార్ ఆ మనోహరిని అంత ఈజీగా పంపించేశారు, ఒక పది నిమిషాలు గట్టిగా అడుగుంటే నిజం చెప్పేసేది కదా అనేసి రాథోడ్ అంటూ ఉంటే, అయినా కానీ రాథోడ్ తనైతే చెప్పేదైతే నేను అడగగానే చెప్పేసేది, ఇలాగా నిజాన్ని దాటవేసింది అంటే తన గతంలో ఏదో తప్పు జరిగింది, మనమైతే ఆ తప్పును తెలుసుకోవడానికైతే కలకత్తా బయలుదేరుతున్నాం, నువ్వైతే వెంటనే రెండు టికెట్లు కలకత్తాకి బుక్ చేయి, ఇంట్లో అందరికీ ఢిల్లీ వెళ్తున్నామని చెప్పు అనేసి ఇంకా అమర్ అనగానే సరే సార్ అని రాథోడైతే టికెట్లు బుక్ చేయడానికైతే వెళ్తాడనమాట.